అండ్ సో ఎడ్యుకేషన్ అయిపోయింది కరెక్ట్ ఈ సీరియల్లో మీకు ఆఫర్ ఎలా వచ్చింది గుడ్ క్వశ్చన్ సో యాక్చువల్లీ వన్స్ ఆమ్ డన్ విత్ మై హోటల్ మేనేజ్మెంట్ ఆల్ ఐ గోట్ ఇన్ టు నేను ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి నేర్చుకుందామని ఐ వాంట్ టు లర్న్ దిస్ క్రాఫ్ట్ అనమాట అంటే ఐ యా సో ఐ వాంట్ టు బీ ద బెస్ట్ నైఫ్ యూ గెట్ ఇన్ ద మార్కెట్ అంటే ఐ ఆల్రెడీ హ్యాడ్ దిస్ అన్ మీ ఐ న్యూ ఇట్ యాక్టింగ్ అనేది ఎవరు వచ్చేది కాదని నా పర్సనల్ ఫీలింగ్ సారీ ఇన్స్టిట్యూట్ పీపుల్ సో ఇట్ షుడ్ బీ ఇన్యూ ఐ ఫీల్ యూ షుడ్ హ్యావ్ జస్ట్ అంటున్నారు కదా షార్ప్ యువర్ నైఫ్ అంతే ఐ వాంట్ ఆల్వేస్ బీ లైక్ మార్కెట్కి వస్తే నా లాంటి మెటీరియల్ ఎక్కడ దొరకద్దు అనేది ఉంటుండే నా మైండ్ సెట్ ఎప్పుడు ఈ గేమ్లో ఈ థాట్లో ఐ జాయిన్ అన్నపూర్ణ ఫిలిం అకాడమీ సో ఐ లెర్న్ యాక్టింగ్ దే లైక్ యాక్టింగ్ అన్న హౌ డు యూ బిహేవ్ ఇన్ ద సెట్స్ వాట్ ఈస్ ఇట్ లైటింగ్ ఏంది కెమెరాలు ఏంది పబ్లిక్ ఏంది అసలు ఈ పరిస్థితి పంచాయతీ ఏందో అనేది మొత్తం నాకు యాక్చువల్లీ అన్నపూర్ణ ఫిలిం అకాడమీ నుంచి ఇంట్రడ్యూస్ అయింది అండ్ దెన్ ఐ హ్యావ్ అంకుల్ ఆల్సో ఫ్రమ్ దిస్ ఫీల్డ్ ఐ హ్యావ్ గుడ్ ఐ నో సో మెనీ పీపుల్ సారీ టు సే దిస్ బట్ ఐ కన్ఫర్మ్ వెల్ టు గుడ్ ఫ్యామిలీ బై విత్డ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ ఆల్ నథింగ్ నో ఆటిట్యూడ్ నథింగ్ సో ఐ హ్యాడ్ గుడ్ కాంటాక్ట్స్ ఐ నో మోర్ పీపుల్ అట్లా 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 ఐ స్టార్టెడ్ గెటింగ్ ఇన్ టు దిస్ నాకు రాంబాబు గారు నాగార్జున గారు దీస్ వే ద పీపుల్ హూ పిక్ట్ మీ వాజ్ ఐ వాస్ సర్చింగ్ ఫర్ వర్క్ అన్నమాట లైక్ ఐ ట్రైడ్ డూయింగ్ అూవీ నాగార్జున గారు అంటే అక్కరే నాగార్జున గారు కాదండి డైరెక్టర్ నాగార్జున గారు ఎగ్జాక్ట్లీ అండి డెప్త్కి వెళ్ళిపోకండి అయితే మన యా సో చాలా ట్రై చేశాను ఐ డీట్ ఆ మూవీ కాల్ ప్లస్ వన్ బ్యాక్ ఇన్ టూ థౌసండ్ ఎయిటీన్ అండ్ దెన్ లోకల్ యాడ్స్ చేసాను వాడండి ఈ హెయిర్ ఆయిల్ వాడండి ఆ హెయిర్ ఆయిల్ అదే నా మీ హెయిర్ సీక్రెట్ ఇందాక ఎగ్జాక్ట్లీ ఎక్జాక్ట్లీ చాలా హెయిర్ ఫాల్ అవుతుంది నాకు కూడా వెళ్ళేటప్పుడు చెప్పండి డెఫినెట్లీ చెప్తా ఓకే ప్రమోట్ చేయాలనుకుంటే మీకు నేను పర్సనల్ చెప్తాను షేర్ షేర్ అయితే అపార్ట్ ఫ్రమ్ దట్ యా ఐ డి యాడ్ విత్ అల్లు అర్జున్ గారు త్రివిక్రమ్స్ డైరెక్షన్లో ఫర్ ర్యాపిడో యా ఐ హన్ దాట్ ఆల్సో అండ్ దెన్ ఐ గోట్ ఇన్ టు దిస్ ఐ డిడ్ థియేటర్ ఫర్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ సమాహారా థియేటర్ గ్రూప్ వెరీ నైస్ గ్రూప్ హూ హెవర్ వాంట్స్ టు లర్న్ యాక్టింగ్ ప్లీజ్ టు జాయిన్ ఇట్ సో యా థియేటర్ చేశాను నేర్చుకున్నాను అండ్ ఐ వాంటెడ్ టు వర్క్ అనమాట లక్కీలీ ఐ గోట్ అ కాల్ ఫ్రమ్ నాగార్జున గారు ఐ యాక్చువల్లీ వాంట్ టు మెన్షన్ ఇమ్ బికాస్ ఐఎమ్ వేర్ ఐ ఆమ్ బికాస్ ఆఫ్ దిస్ పీపుల్ లైక్ నాగార్జున గారు రాంబాబు గారు యాటా సార్ నవీనా మ్యామ్ దిస్ ఇస్ ద పీపుల్ హు పిక్ మే యస్ యా సో యా వెరీ గ్రేట్ఫుల్ ఫర్ దాట్ యా సో వచ్చింది కాల్ వచ్చాను ఆడిషన్ ఇచ్చాను ఆ రోజు ఒక ఏడు ఎనిమిది మందిలు ఉన్నారు ఆడిషన్లో ఆ తర్వాత స్క్రీన్ టెస్ట్కి పిలిచారు అక్కడ కూడా ఒక ఐదు మందిలు ఉన్నారు ఏమవుతుందా అనుకున్నా ఐ గా దిస్ క్యారెక్టర్ యా ఇట్ వాజ్ అ వెరీ లైక్ థ్రిక్ీ థింగ్ ఫర్ మీ టు డూ బికాస్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు గెట్ ఇన్ టు మూవీస్ అండ్ డూ సంథింగ్ రియలీ బిగ్ ఐ యూజువలీ ఐ థింక్ వెరీ బిగ్ శ్వేత గారు సో యా ఐ ఫెల్ట్ లైక్ కొంచెం డిఫికల్ట్ అన్న ఫీలింగ్ అంత మందిని చూడగానే తిరిగి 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 చేసి చేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆ ఫ్యామిలీలో అక్కడ నుంచి పంచాయతీ రిలేటివ్స్ తెలుసు కదా రిలేటివ్స్ ఒకసారి స్క్రీన్ మీద కనబడి మళ్ళీ తర్వాత కనిపించకపోతే ఏమైంది అయిపోయిందా ఓకే డన్నా అని చెప్పేసి చెప్పుకుంటారు రావు గారు అబ్బాయి అది చేస్తున్నారు రెడ్డి గారు చేస్తున్నారు అని చెప్పి పంచాయతీ అట్లా ఎప్పటికప్పుడు ఎవరో ఒకళ్ళు గెలుతుండే సొసైటీ అంతే అనమాట సో యాక్ దిస్ ఆపర్చునిటీ ఐఎమ్ సూపర్ డూపర్ గ్రేట్ఫుల్ దట్ ఇది బాగా వెళ్తుంది ఇట్ వాజ్ వెరీ బిగ్ డిసిషన్ ఫర్ మీ గుడ్ గ్రేట్